Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అయితే రెడీ అవ్వంగానే, ఏంటి లక్ష్మి ఆఫీస్కేనా? ఆ రోజు టెండర్ గెలిచాం, ఇప్పటిదాకా వర్క్ని స్టార్ట్ చేయలేదు, దానికి సంబంధించిన ఫుల్ వర్క్ అయితే మనకి ఇప్పుడు ఉంది, త్వరగా ఆఫీస్కి వెళ్దాం పదా అని అర్జున్ అయితే అంటాడు. ఒక్కసారిగా లక్ష్మి, అయ్యో అర్జున్ గారు, నేను ఇప్పుడు ఆఫీస్కి రాలేకపోతున్నాను, నాకు అర్జెంటు వేరే పని ఉంది అని మనసులో దీక్షితులు గారిని కలవాలి, దీక్షితులు గారి శిష్యులు ఫోన్ చేశారు, అక్కడ మిత్ర గారికి ఏం ప్రమాదం రాబోతుందో ఏంటో అని చెప్పి లక్ష్మి కంగారు పడిపోతూ, ఈరోజు నేను లీవ్ అనుకోండి వస్తాను అని చెప్పేసి అర్జున్ కన్నా ముందు తానే ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి, నీకంటూ ఒక ఫ్రీడమ్ లేదు లక్ష్మి, నిన్ను నా భార్యను చేసుకున్న తర్వాత నీ నీ దగ్గర ఉన్న టాలెంటు, నీ మంచితనం, నీకంటూ ఒక స్వేచ్ఛను తప్పకుండా కల్పిస్తాను. కానీ నీ మనసులో ఉన్న ప్రేమ కూడా బయటపడాలి. నా భార్యగా నిన్ను నెత్తిన పెట్టి చూసుకుంటాను లక్ష్మి. అప్పుడు నీకు ఈ టెన్షన్లు, ఈ ప్రాబ్లమ్స్, ఎవరినో చూసి దాక్కోవటం ఇటువంటివి ఏమీ ఉండవు. చక్కగా ఆకాశంలో పక్షిలాగా ఎంతో ఆనందంగా ఎగర ఎగురుతూ వెళ్ళిపోవచ్చు. జీవితం అంతా ఆనందంగా కొనసాగించవచ్చు. నీకు అంత మంచి అంత మంచి జీవితాన్ని ప్రసాదించాలి అనుకుంటున్నాను. నువ్వు నా భార్యగా నాతో కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఆ క్షణం కోసం వేచి చూస్తున్నాను అని చెప్పేసి అర్జున్ అనుకుంటూ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక లక్ష్మి గుడికి అయితే వెళ్తుంది కదా. దీక్షితులు గారు దీక్షితులు గారు నమస్కారం దీక్షితులు గారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే శిష్యులు అంటూ ఉంటారు, మిమ్మకు ఎప్పుడో ఫోన్ చేశాం కదా, ఇంత ఆలస్యం ఏమైంది అని అనగానే, నేను ఇంకా దీక్షితులు గారు ఆశ్రమంలో లేరు ఏమో అనుకొని గుడికి వెళ్ళి వచ్చాను, అందుకనే టైం పట్టింది అని అనగానే, సరే అయితే రండి లోపలికి వెళ్ళండి అని చెప్పేసి శిక్షితులు శిష్యులు దీక్షితులు గారి దగ్గరకైతే పంపిస్తారు. ఇక అప్పుడు దీక్షితులు గారు, లక్ష్మి, ఒకప్పుడు మిత్రకు గండాలు వచ్చేవి అని మనకు ఏదో రూపంగా తెలిసేవి. ఇక నేను అమ్మవారిని వేడుకుంటూ ఉండంగా ఏదో ఒక ప్రకంపనలతోటి మిత్రకు రాబోయే గండాన్ని గుర్తించేవాడిని. ఇప్పుడు మిత్ర జాతకం అగ్నికి ఆహుతి అయిపోయింది. మిత్రకు ఇప్పుడు ఏ రూపంలో ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో చెప్పలేని పరిస్థితిలో ఉండిపోయాడు. కానీ ఇంకొకటి మాత్రం నిజం, ఈసారి వచ్చే ప్రళయాల్లాంటి గండాలు పూర్తిగా తుడిచివేయటానికే వస్తున్నాయి అని అనగానే లక్ష్మి కంగారు పడిపోతుంది. దీక్షితులు గారు, అమ్మవారి ఉపాసకులు మీరు, మీలాంటి వాళ్ళే ఇలా అంటే నా భర్తను ఎలా కాపాడుకోవాలి? మీరే ఏదో ఒక దారి చూపాలి దీక్షితులు గారు, దారి చూపాలి అని అనగానే, ఇప్పుడు మిత్రకు రాబోయే గండాల గురించి తెలుసుకోవటమే మన దగ్గర ఉన్న పెను సమస్యగా మారిందమ్మా లక్ష్మి. కాబట్టి నువ్వు నేను చెప్పినది ఒకటి చేసినట్లు అయితే తప్పకుండా మిత్రను గండాల నుంచి గట్టెక్కించడం అనేది కాకుండా అసలు గండాలు ఏ రూపంలో వస్తున్నాయి, ఇక తిథి వార నక్షత్రాల ప్రకారం మిగతావన్నీ మనం తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది అని అనగానే, అవునా దీక్షితులు గారు, అయితే నేను ఏం చేయాలో చెప్పండి అని అంటూ ఉంటే, నువ్వు కరెక్ట్గా పంచగ్రహ కూటమి కాబట్టి ఐదే ఐదు రోజులు నువ్వు ఆ అమ్మవారికి నీ మాంగళ్య బలం కోసం విపరీతంగా పూజలు చేయాలి. శ్రద్ధ భక్తులతోటి ఐదు రోజులు పూజ చేయాలి. ఐదు రోజుల తర్వాత తప్పకుండా ఇక నువ్వు ఏం చేయాలి అంటే ఆ అమ్మవారి పాదాల దగ్గర ఉన్న పసుపును కుంకుమను నీ నుదుట ధరించి, నీ మాంగళ్యాన్ని కూడా ఆ పసుపును కుంకుమను ధరించి, ఆ పూజలో ఉన్న అక్షింతలు నీ భర్త చేత నువ్వు ఐదో రోజు సాయంత్రం సమయానికి నువ్వు గనక నీ భర్త చేత అక్షింతలు వేయించుకున్నావే అంటే అప్పుడు నీ మాంగళ్య బలం గట్టి పడుతుంది. తద్వారా మిత్రకు ఏబోయే రాబోయే గండాలన్నీ కూడా ఆ అమ్మవారు నాకు ప్రత్యక్షంగా చూపించే అవకాశం ఉంటుంది. ఇక్కడ నువ్వు తప్పకుండా ఐదు రోజులు పూజ చేయాలి, మిత్ర చేత అక్షింతలు కూడా వేయించుకోవాలి అని చెప్పేసేసి చెప్పంగానే పూజ అయితే చేయగలను, మిత్రగారి చేత అక్షింతల నా మాంగళ్య బలం కోసం ఏదో ఒకటి చేస్తాను దీక్షితులు గారు, ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసేసి ఇక లక్ష్మీ దీక్షితులు గారు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ మనీష అలానే దేవయాని ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ చూసి మిత్ర పర్సులో లక్ష్మీ ఫోటో కనిపించిందని, మిత్ర ఇంకా లక్ష్మిని మర్చిపోలేకపోతున్నాడని, అసలు మిత్ర జీవితంలో రెండో పెళ్ళనేది ఉందా లేదా, మిత్రకు నాకు పెళ్లి చేసుకోవాలంటే ఏమైనా చెయ్యాలా, ఇవన్నీ దీక్షితులు గారిని కనుక్కుందామని చెప్పేసి మనీష అనుకుంటూ ఉంటే దేవయాని నేను కూడా వస్తాను పద ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పేసి దీక్షితుల గారి ఆశ్రమానికైతే వెళ్తారు. దీక్షితుల గారి ఆశ్రమానికి వెళ్ళేసరికి ఇక లోపలేమో లక్ష్మి దీక్షితుల గారితో మాట్లాడుతూ ఉంటుంది కదా. అదే సమయంలో కరెక్ట్గా వీళ్ళు కూడా లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళంగానే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక దీక్షితులు గారు ఇద్దరు దీక్షితులు గారు ధ్యానంలో ఉండటంతో అలానే చూస్తూ దీక్షితులు గారు అని అనటంతో చెప్పండి అని అనగానే దీక్షితులు గారు మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని మేము ఎంత బాధ పెట్టామో ఇక మీకు అవన్నీ గుర్తు ఉండే ఉండుంటాయి, మర్చిపోరు, కాకపోతే మమ్మల్ని క్షమించండి దీక్షితులు గారు అని మనీష అంటూ ఉంటుంది. నేను నిన్ను క్షమించాను మనీషా, ఇంతకీ మీరు ఇక్కడికి దేనికి వచ్చారు అని చెప్పేసి దీక్షితులు గారు అడుగుతూ ఉంటారు. అయితే లక్ష్మి ఆ పక్కనే మనీషాకు దేవయానికి కంటికి కనబడుకోకుండా దాక్కుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరికీ కనురెప్ప వాళ్ళిద్దరికీ కొంచెం దూరంలో తన చీర కొంగును అడ్డు పెట్టుకొని ఒక పక్కన డోర్ వెనకాతల పువ్వులు అమ్మవారివన్నీ కూడా ఉండటంతో వాటి వెనకాతల ఓన్లీ లక్ష్మి దాక్కోవటంతో ఇక లక్ష్మి ఊపిరి పీల్చుకుంటుంది. ఇప్పుడు వెంటనే దీక్షితుల గారు గురించి మనీష అడుగుతూ ఉంటుంది. దీక్షితులు గారు, ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా లక్ష్మి చనిపోయి, కానీ మిత్ర మనసులో ఏదో ఒక మూల లక్ష్మి ఉంది అనిపిస్తుంది. నేను ఇంతకాలం నేను ఏం చేసినా మిత్ర గారి కోసమే చేశానన్న విషయం మీకు కూడా తెలుసు కదా. అసలు మిత్ర నాకు సొంతమయ్యే అవకాశాలు ఉన్నాయా దీక్షితులు గారు? మిత్రకి నాకు పెళ్ళి అవుతుందా? అసలు మిత్ర జీవిత జీవితంలో రెండో పెళ్ళి అనేది ఉందా లేదా? వేచి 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 నా కళ్ళు కాయలు కాస్తున్నాయి దీక్షితులు గారు. మీరు ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాలు నిజాలు చెప్తారు, అందుకనే మీ మీద నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు మనీషా జాతకాన్ని ఇస్తే రెండు రోజుల తర్వాత అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మిత్రకు నీకు పెళ్లి జరుగుతుందా లేదా అన్నది చెప్తాను అని దీక్షితులు గారు చెప్తారు. తప్పకుండా దీక్షితులు గారు, ఒకవేళ పెళ్లి జరగాలి అనుకుంటే నేను ఏమైనా చేయాల్సి వస్తే చెప్పండి, అవి కూడా చేస్తాను అని చెప్పేసి మనీషా అంటూ ఉంటుంది. మరోపక్క దేవయాని, దీక్షితులు గారు, నేను మీకు తెలుసో తెలియకో తప్పులు చేశాను, మిమ్మల్ని కిడ్నాప్ చేశాం, అవన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు నా గురించి కొన్ని నిజాలు చెప్తారనుకుంటున్నాం అని అనగానే దేనికోసం అని చెప్పేసి దీక్షితులు గారు అంటారు. నేను నా కొడుక్కి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాను. నా కొడుకు జాతకాన్ని మీ దగ్గర పెడుతున్నాను. ఎందుకంటే నా కొడుకు అస్సలు నా మాట వినటం లేదు పెళ్లి విషయంలో. వాడి పెళ్లి వ్యవహారం ఎలా ఉంటుంది, పెళ్లి చేశాక వాడి భవిష్యత్ ఎలా ఉంటుందో ఇవన్నీ తెలుసుకోవాలి అని అనగానే అప్పుడు మనీషా అంటుంది, కరెక్ట్గా తీసుకొచ్చారులేండి ఆంటీ, ఎందుకంటే మిత్ర జీవితంలో గండాలు ఉన్నాయి, మిత్రకు తమ్ముడు అవుతాడు కదా, ఇక వివేక్కి కూడా ఏమైనా గండాలు ఉన్నాయేమో అవి కూడా పనిలో పని చూసేమని చెప్పండి అని అనగానే ఏం మాట్లాడుతున్నావు మనీషా అని అనగానే, అంటే రక్త సంబంధికులు అందులోనూ కూడా ఇక అన్న తమ్ములు కదా ఆంటీ, అందుకనే అలా అన్నాను. అయినా ఇప్పుడు ఏముంది, ఏదైనా పరిహారాలన్నీ దీక్షితుల గారి దగ్గరే ఉంటాయి కదా అని చెప్పేసేసి ఇక వాళ్ళిద్దరూ అయితే జాతకాలు ఇచ్చి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ఊపిరి పీల్చుకుంటుంది. హమ్మయ్యా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఊపిరి పీల్చుకున్న తర్వాత అప్పుడు మన దేవ లక్ష్మి, దీక్షితులు గారు, మీలాంటి వాళ్ళ చేత కూడా నా స్వార్థం కోసం అబద్ధాలు చెప్పిస్తున్నాను అని అనుకోకోకుండా ఇక జాను వివేక్ ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లి జరిపించాలి. మీరు వాళ్ళిద్దరూ పెళ్లి జరిపించడం అంటే మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే వివేక్కి ఏ అమ్మాయితో అయినా పెళ్లి అయినట్లు అయితే దేవయాని గారికి గండాలు వస్తాయని చెప్పండి.
ఇక జాను జాతకాన్ని మీకు ఇస్తున్నాను. జాను జాతకం ప్రకారం ఇచ్చి ఇటువంటి గడియల్లో పుట్టిన అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తేనే దేవయాని ప్రాణాలతో ఉంటుంది, మున్ముందు కోటీశ్వరురాలు కాబోతుందని ఒక్క మాట చెప్పారు అనుకోండి, ఆ జాతకం గల అమ్మాయి కోసం దేవయాని ఆంటీ చిన్నత్తయ్య గారు ఊరంతా వెతుకుతారు. చివరాఖరికి ఆ అమ్మాయి దొరకపోగా జాను జాతకం మ్యాచ్ కావటంతో నా చెల్లెలకు వివేకి ఇచ్చి పెళ్లి చేస్తారు అని అనగానే, ఇక నన్ను క్షమించండి దీక్షితులు గారు, మీలాంటి వాళ్ళ చేత కూడా అబద్ధాలు చెప్పిస్తున్నాను అని అనగానే, నా అబద్ధం లోక కళ్యాణం కోసం, ఒక జంట సంతోషం కోసమే కదా లక్ష్మి, అలాగే దేవయానికి జాతక ప్రభావం చాలానే ఉంది అని చెప్తానులే, ఈ జ ఈ జాతకం గల అమ్మాయినే పెళ్లి చేయాలి అని కూడా చెప్తాను, నువ్వు మాత్రం ఐదు రోజులు పూజ మాత్రం అస్సలు మర్చిపోవద్దు అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి పూజకు కావాల్సినవన్నీ కూడా షాపింగ్కు అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క అరవిందకు మిత్ర మనసులో లక్ష్మి ఉంది. ఇటువంటి సమయంలో లక్ష్మి బ్రతికే ఉంది, లక్ష్మి ఆచూకీ గనక తెలిస్తే ఎంత బాగుంటుందో కదా, అప్పుడు ఏం చేసైనా సరే నా కొడుకును లక్ష్మిని కాపాడుతాను అని చెప్పేసేసి ఇక మన అరవింద అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక అరవింద వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత దీక్షితుల గారి దగ్గరికి వెళ్తుంది. దీక్షితులు గారేమో ఇప్పుడు ఏమీ చెప్పలేను, మిత్ర జాతకం బూడిదైపోయింది, మిత్రను కాపాడుకునేది కేవలం తన భార్య మాత్రమే, తన భార్య ఎక్కడున్నా ఆ అమ్మవారికి పూజ గనక చేసి ఆశీర్వాదాలు కనుక దేవుడివి తీసుకుంటే మిత్రకు గండాల గురించి ఐదు రోజుల తర్వాత తెలుస్తుంది, ఇప్పుడు మిత్ర గురించి జాతకం గురించి ఏమీ తెలియటం లేదు అని అనగానే అరవింద షాక్ అయిపోతుంది. ఇక అరవింద ఇదేంటిది ఇలా జరుగుతుంది, మిత్రగారికి నా కొడుకు గురించి లక్ష్మి నిజంగానే పూజను తలపెడుతుందా లేదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక మన లక్కీ పాప వచ్చేసేసి స్కూల్లో జున్నుని లక్ష్మి దించంగానే, అమ్మ నీ ఫోటో ఇంట్లో కనిపించింది, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నీ ఫోటో ఎక్కడికో నుంచి వచ్చింది అంటే ఏ ఒక్కరూ సమాధానం చెప్పలేదమ్మా, అసలు నీ ఫోటో మా ఇంట్లో ఎందుకుందమ్మా అని అనగానే, మీ ఇంట్లో ఉండటం ఏంటి అని చెప్పేసి అనగానే, అవునమ్మా మా ఇంట్లో ఉంది, వివేక్ బాబాయ్ని అడిగాను, వివేక్ బాబాయ్ తప్పించుకొని వెళ్ళిపోయాడు, మనీషా ఆంటీకి చూపిస్తే కోపంతో రగిలిపోయింది, అయినా నీకు ఆ ఇంటికి ఏదో సంబంధం ఉంది అని అన్నారమ్మా, అసలు నీకు ఉన్ను మా ఇంటికి ఏం సంబంధం అమ్మా అని అనగానే, ఇదేంటిది మిత్రగారి ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ కూడా ఇలా చెప్తుంది అని చెప్పేసేసి ఇక లక్ష్మి ఇంతకీ మీ నాన్నగారు పేరేంటి అని అనగానే, అదేంటమ్మా మీకు నా నాన్న పేరు తెలీదా, మిత్రానంద్ అని చెప్పేసి చెప్పంగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు మిత్రగారి కూతురువా అని అనగానే, అవునమ్మా నీకు తెలీదా నేను మిత్రగారి కూతుర్నే, ఇక నువ్వు నా లోక్స్ అవన్నీ చూడలేదనుకుంటా, చూస్తే నేను మా ఫ్యామిలీ అందరినీ కూడా పరిచయం చేశాను, అరవింద నానమ్మని, వివేక్ బాబాయిని, మనీషా ఆంటీని అందరినీ కూడా అని అనగానే సరే అమ్మా బెల్ కొట్టేశారు, టైం అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పేసేసి లక్కీ పాప స్కూల్ లోపలికి అయితే వెళ్ళిపోతుంది. మిత్రగారు మరో పెళ్లి చేసుకోలేదు కదా, మరి లక్కీని కూతురుగా ఎలా చూసుకుంటున్నారు, అందుకనేనా లక్కీని ఎక్కించుకొని ఫాదర్స్ డే రోజు ఆడిపించింది, మరి ఈ పాపకు కన్న తల్లి ఎవరు అని చెప్పేసేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇలా లక్ష్మి అనుకుంటూ ఉండగా లక్ష్మికి ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక లక్ష్మికి ఫోన్ కాల్ రావటంతో ఆ వస్తున్నాను అర్జున్ గారు అని అనగానే ఇక లక్ష్మి ఆఫీస్కి అయితే వెళ్తుంది. అర్జున్ తోటి కాసేపు ఆఫీస్ వ్యవహారాలన్నీ చూసుకుంటుంది. ఆఫీస్ పనుల్లో లీనమైపోతుంది. ఆ తర్వాత ఆఫీస్ పనుల్లో లీనమంతా అయిపోయిన తర్వాత ఇక లక్ష్మి అర్జున్ ఇద్దరు కూడా ఆఫీస్ నుంచి బయటకు వస్తారు. ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి ఇక అక్కడ బొమ్మలు అమ్ముతూ ఉంటుంటుంటే ఇక జున్నుకి ఇవ్వాలి అని చెప్పేసేసి లక్ష్మి అర్జున్ అక్కడ కొన్ని టాయ్స్ కొని కారు ఎక్కుతూ ఉంటారు. అదే సమయంలో మన భాస్కర్ అటుగా వెళ్తూ ఉంటాడు. భాస్కర్ అటుగా వెళ్తూ ఉండటంతో ఇక లక్ష్మిని అర్జున్ని ఇద్దరిని కూడా భాస్కర్ చూసేస్తాడు. భాస్కర్ ఇదేంటిది, అర్జున్ గారిని అడిగితే నాకు తెలీదు అని చెప్పాడు. నా చెల్లెలు అర్జున్ గారి కారే ఎక్కింది, వాళ్ళిద్దరూ కలిసే వెళ్తున్నారనమాట. అంటే ఇదంతా కూడా అర్జున్ గారికి తెలిసినా కూడా అబద్ధాలు చెప్తున్నారనమాట అని చెప్పేసేసి ఇక వెంటనే అర్జున్ గారి ఇంటికి కనుక్కోవాలి, అర్జున్ గారి దగ్గరికి వెళ్ళి నా చెల్లెల గురించి నిజాలు తెలుసుకోవాలి అని చెప్పేసి భాస్కర్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అనుకుందే తడవుగా భాస్కర్ మొత్తానికి అర్జున్ వాళ్ళ ఇంటిని అయితే పూర్తి డీటెయిల్స్ అడ్రస్ని అంతటినీ కూడా తెలుసుకుంటాడు. ఇక ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి లక్ష్మి బయటకైతే వస్తుంది. బయటకు రాగానే భాస్కర్ కనిపించంగానే లక్ష్మి పక్కకు తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, ఈ అన్నయ్య నీకు ఏం ఏం అన్యాయం చేశాడనమ్మా, నన్ను చూసి కూడా వెళ్ళిపోతున్నావమ్మా లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. నన్ను క్షమించన్నయ్యా అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తారు. కొంచెం ముందుకు వెళ్ళి ఖాళీ ప్లేస్లో భాస్కర్ అలానే లక్ష్మి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత అప్పుడు అర్థమవుతుంది, ఇక లక్కీ అనే పాప తనకు పుట్టిన పాప, తనకు కవల పిల్లలు పుట్టారు, ఒక పాప తండ్రి దగ్గర కొడుకు తల్లి దగ్గర పెరుగుతున్నాడు అన్న విషయం అయితే అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు లక్ష్మి ఈ నిజాన్ని ఇంకెవరితోనూ చెప్పొద్దు భాస్కర్, మిత్రగారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ నాకు తెలిసేటట్టు నువ్వే చేయాలి, మిత్రగారిని నిన్ను కాపాడుకోవాలి భాస్కర్ అని చెప్పేసేసి ఆ ఇంట్లో జరిగే ప్రతిదీ నాకు తెలియాలి భాస్కర్, అప్పుడే నేను ఏదైనా చేయగలను అని చెప్పేసేసి ఇంతకాలం నేను నా భర్తను కాపాడుకోవటం కోసం ఏ దారి దొరక బాధపడుతున్నాను. ఇప్పుడు దేవుడే నిన్ను రప్పించి నన్ను కనిపించేటట్టు చేశాడు. ఇక నుంచి ఆ ఇంట్లో ఏం జరిగినా నాకు తెలుస్తూ ఉంటుంది అని చెప్పేసి లక్ష్మి భాస్కర్ ఇద్దరూ కూడా పాతవన్నీ గుర్తు తెచ్చుకొని ఇక మొత్తానికి అయితే మిత్ర వాళ్ళ భార్యే లక్ష్మి అని భాస్కర్ తెలుసుకుంటాడు. లక్కీ పాపే తన కూతురని లక్ష్మి కూడా తెలుసుకుంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా పూజ చేయమంటారు కదా పంతులు గారు. పూజ అంతా చేసిన తర్వాత గుర్ఖాలో అయితే మిత్రను అయితే కలుస్తుంది లక్ష్మి. ఇక మిత్రను కలవటంతో మిత్ర ఉన్ను మిత్ర ఉన్ను అరవింద వచ్చేసేసి ఇక ఒక ఆఫీస్ టెండర్ వర్క్ మీద ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి తర్వాత టెండర్ గురించి ఆలోచిద్దామని గుడికి వెళ్ళి వస్తూ ఉండంగా ఒక్క నిమిషం సార్ అని అనగానే ఎవరమ్మా నువ్వు అని అరవింద్ అంటూ ఉంటుంది. ఈ సారు నాకు బాగా తెలుసు అని అనగానే ఓ జాను ఫ్రెండ్ కదూ అని అనగానే ఆ అవును సార్, నేను సాయిబాబాకి పూజ చేశాను సార్. అయితే మా ఇంట్లో వాళ్ళు ఎవరూ ప్రసాదం తీసుకోవటం లేదు, నన్ను బ్లెస్ కూడా చేయటం లేదు. మంచివారు మీలాంటి వాళ్ళు బ్లెస్ చేస్తే ఆ బాబా ఆశీర్వాదం నాకు లభిస్తుంది అని అనుకుంటాను. దయచేసి నన్ను బ్లెస్ చేయండి సార్. నన్ను బాబా పూజ చేశానని ఎవరూ కూడా నన్ను అక్షింతలు తీసి ఆశీర్వదించటం లేదు. మీరు అందరినీ అర్థం చేసుకుంటారు కదా, మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ కావాలి అనుకుంటున్నాను అని చెప్పేసేసి మిత్రకు అక్షింతలు ఇస్తుంది. మిత్రకు అక్షింతలు ఇచ్చిన తర్వాత ఇక లక్ష్మి భర్త ఆశీర్వాదం తీసుకొని అక్షింతలు వేసి ఆశీర్వదించుకుంటుంది. అరవింద కూడా ఇచ్చి గుర్కాలోనే ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఇక వెంటనే ఆశీర్వాదం తీసుకుంటున్నప్పుడు లక్ష్మీ కళ్ళల్లో కన్నీళ్ళు, లక్ష్మీ కళ్ళని చూసి అరవిందకు ఏదో తెలియని ఒక ఆనందం, ఏదో తెలియని ఒకటి తెలుస్తూ ఉంటుంది. లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక అరవిందకు దీక్షితులు గారు అన్న మాట గుర్తుకు వస్తుంది. ఇక ఐదు రోజులు పూజ చేసిన తర్వాత లక్ష్మి ఎక్కడున్నా తన భర్త ఆశీర్వాదం తీసుకుంటే అప్పుడే నాకు మిత్ర యొక్క జాతక ప్రభావం అన్నది ఇక్కడ తెలుస్తుంది, అప్పటిదాకా తెలియనే తెలీదు అని చెప్పేసి దీక్షితులు అన్న మాట గుర్తు తెచ్చుకొని ఇవాంటికి ఐదు రోజులు అయ్యింది అంటే మిత్రని ఆశీర్వాదం తీసుకొని గుర్కాలో వచ్చినది నా కోడలు లక్ష్మిని అన్నమాట, నా కోడలు లక్ష్మిని అన్నమాట అని చెప్పేసేసి అరవింద హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో ఇక నుంచి భాస్కర్ ఉన్నాడు కాబట్టి మనీషా ఆడుతున్న నాటకాలను ఇంట్లో ఎవరు ఏం చేస్తున్నా అవన్నీ కూడా లక్ష్మికి తెలుస్తూ ఉంటాయి. మరోపక్క దీక్షితులు గారు శిక్షణతో పంపించిన జాతకం గల అమ్మాయినే పెళ్లి చేయాలి, లేకపోతే ఇక పిల్ల ఇక పెళ్లి కొడుకు అంటే వివేక్ తల్లికి గండాలు వస్తాయని దీక్షితులు గారు చెప్పడంతో ఇక దేవయాని ఆ జాతకం గల అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయటం కోసం అంతా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ ఎవరూ కనిపించరు. చివరాఖరకు మన జానునే గతి అవుతుంది. తన ప్రాణాన్ని పణంగా పట్టుకోవటం కోసం, తన ప్రాణాన్ని కాపాడి తను కోటీశ్వరరాలు అవ్వాలంటే ఆ జాతకం గల అమ్మాయి కోడలుగా రావాలి కాబట్టి చచ్చినట్టు ఇక మన జానుని అంగీకరిస్తుంది మన దేవయాని అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.